హసన్పర్తి మండలంలోని ఎల్లాపూర్ శివారులోని ఆర్బిట్ ఇ-టెక్నో పాఠశాలలో పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ప్రిన్సిపల్ అండ్ కరస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి అధ్యక్షతన ఘనంగా నిర్వహించామని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథి మాజీ Joint Director, Indian Police Officer I P S V V Lakshminarayana, President of the event Chittireddy Bhagavan Reddy, గౌరవ అతిథి గూడెల్లి శివప్రసాద్, సైకాలజిస్ట్, ఫౌండర్ ఆఫ్ ఈసీజీ మరియు host of the event Shrimati Chittireddy Harika Bhagavan Reddy పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలు ప్రారంభించారు. ముఖ్య అతిథి వివి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి శ్రీ వివేకానంద స్వామి గారిని, శ్రీ అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు భవిష్యత్తులో బంగారు బాటలు వేయాలని, తల్లిదండ్రులు మరియు గురువులు ఎక్కడ కలుస్తారో అక్కడ విద్యార్థుల భవిష్యత్తు బంగారు బాటలాగా అవుతుందని చెప్పారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు గర్వపడేలా చేయాలని, విద్యార్థులు చదువుకున్న పాఠశాలకు వారి ముఖ్య అతిథిగా రావాలని, విద్యార్థుల యొక్క సంతకం భవిష్యత్తులో ఒక ఆటోగ్రాఫ్ గా మారాలని కోరారు. గౌరవ అతిథి శ్రీ గూడెల్లి శివప్రసాద్ మాట్లాడుతూ ఈ రోజుల్లో సెల్ ఫోన్ వల్ల జరిగే నష్టాల గురించి వివరించారు. President of the event Shri Bhagavan Reddy మాట్లాడుతూ, ప్రతి విద్యార్థిపై తప్పనిసరిగా శ్రద్ధ పెట్టి భవిష్యత్తులో మంచి పేరు తీసుకువచ్చేలా చదువుతో పాటు అన్ని రంగాలలో కూడా ముందుండే విధంగా తయారు చేస్తామని తల్లిదండ్రులకు తెలియజేయడం జరిగింది. ఆర్బిట్ పాఠశాల విద్యార్థులు తల్లిదండ్రులు కూడా మాట్లాడుతూ, వారి పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయటంలో యాజమాన్యం మరియు ఉపాధ్యాయులు కష్టపడుతున్నారని చెప్పారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా స్పీచెస్, స్కిట్స్, పాటలు మరియు నృత్యాల ప్రదర్శన ద్వారా తల్లిదండ్రులను, పాఠశాల యాజమాన్యాన్ని పరవశింపజేశారు. విద్యార్థుల యొక్క సృజనాత్మకతను వెలికి తీసే విధంగా ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాల నిరంతరం శ్రమిస్తున్నందుకు తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal and correspondent Chittireddy Bhagavan Reddy, director C H Harika Reddy, academic incharge Vasudeva Reddy, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మధుకర్, కళ్యాణి, సారంగపాణి, వహీదా బేగం, జావీద్ ఖాన్, శర్మిల, వెంకటేష్, రంజిత్, వినయ్ కుమార్, రాహుల్ రాజ్, ఇంద్రాణి, రాజ్ కుమార్, రూపాదేవి, శ్రీకాంత్, కృష్ణవేణి, శ్వేతారెడ్డి, ప్రశాంత్, శ్వేత, ప్రవళిక, సాయి కళ్యాణ్, రజిత, రాధిక మరియు విద్యార్థిని విద్యార్థులు అభినందించారు.